దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని పిలిచిన వాడు నేనే కదా, బాగు చేసేవాడు నేనే కదా, స్వస్థపరచేవాడు కూడా నేనే. మరి తొట్టిల్లిపోయినా సరే మళ్ళా నా యొద్దకు వస్తే నేనే మిమ్మలను స్వస్థపరచాను. ఏం చేస్తే? దేవుడు మాట వింటే. మీరు నా మాటకు లోబడాలా, నా మాట వినాలి, నా ఆజ్ఞలు మీరు నెరవేర్చాలి అంటూ మోషేతో దేవుడు మాట్లాడినట్లు మనం చూస్తాం. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. జెకర్యా అధ్యాయము అధ్యాయము జెకర్యా అధ్యాయములో ఫస్ట్ అధ్యాయం అదే వచనం ప్రియులారా. సంవత్సరముల ముందు ఎనిమిదవ నెలలో యెహోవాకు ప్రత్యక్షమైన ఇద్దోకు పుట్టిన బెరెక్యా కుమారుడైన జెకర్యాకు ప్రత్యక్షమైన సెలవిచ్చింది ఏమనగా, యెహోవా నీ పితరుల మీద బహువుగా కోపించాను, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా.
జెకర్యాకు ప్రత్యక్షమై యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా.
ఆలోచించండి, దేవుడు ఎవరికి చెప్తున్నాడు అంటే జెకర్యా చెప్తున్నాడు. జెకర్యా ఎక్కడ మనం చూస్తే ప్రియులారా, ప్రభు అడుగుచున్న ప్రశ్న ఇది, నేను మీ పితరుల మీద బహువుగా కోపపడి ఉన్నాను. దేవుడు పిలిచేవాడే కాదు, నీ పితరులు పితరులు కూడా చెప్పేవాడు. ప్రియులారా, వాక్యము చదివి మార్చబడాలి అంటే మీరు నా తట్టు తిరిగితే గాని నేను మీ తట్టు తిరగనన్నాడు. నా తట్టు తిరగాలి అంటే ఎలా? మీరు నా మాటకి లోబడాలి, నా ఆజ్ఞలు నెరవేర్చాలి. అందుకే వాక్యము సెలవిస్తుంది ప్రియులారా, పితరుల దేవుడు ఎవరో అని మనం చూస్తే ఆయనే అబ్రహాముక దేవుడు. ఏ దేవుడు అంట? అబ్రహాముక దేవుడు. అబ్రహాముక దేవుడు ఏర్పరిచిన దేవుడే. మళ్ళీ ఆయన ఎవరిని పిలిచాడో మనం చూస్తే మోషేను పిలిచాడు. మోషేను పిలిచిన దేవుడు మనం చూస్తే ప్రియులారా, ఆయన మన జెకర్యా మరి నీ వెళ్ళి వాళ్ళకి చెప్పు, చెబితే వారు నా తట్టు తిరిగితే నేను వాళ్ళ తట్టు తిరుగుతాను అని దేవుడట ప్రత్యక్షంగా చెప్పాడట. ప్రత్యక్షమైన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ కనపడుతుంది ప్రియులారా. ఏడో వచనం మనం చూస్తే, మరియు
దర్యావేషు ఏలుబడి రెండు సంవత్సరములు.
షేబాకు అను పదకొండవ
షేకాబ్ అను. అందుకే నాకు ఇప్పుడు వారిలో బహు కోపం ఉంది, నువ్వు వెళ్ళి చెప్పు, వాళ్ళు నా తట్టున్నారనుకో నేను వాళ్ళ తట్టు ఉంటాను, వాళ్ళు నా ఎదుకు వస్తే నేను వాళ్ళ ఎదుకు వెళ్తాను అని దేవుడే ప్రత్యక్షంగా చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పుచూ ఉండగా మరి రెండోసారి మరి ప్రత్యక్షమైంది ఈ జక్కయ్యకి. ఏమైందట? మళ్ళీ ఈ జక్కయ్యట ప్రత్యక్షమైన దాన్ని ఏమి జరుగుతుందో దేవుడు మళ్ళీ అడుగుతున్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇలాగ సెలవిచ్చెను.
రాత్రి ఎర్రని గుర్రము నెక్కిన మనుషుడొకడు నాకు కనబడెను.
రాత్రి ఎర్రని గుర్రములెక్కిన మనుషులొకడు నాకు కనబడెను.
అతడు లోయలోనున్న గోజీ చెట్లలో నిలువయుండగా అతడు వెనక
అతడు లోయలోనున్న గోజి చెట్టులో నిలవబడుచుండగా, ఇక్కడ ఎవరు అని మనం చూస్తే దేవుడే ప్రత్యక్షముగా అడుగుచున్నాడు. ఏమని అంటే నీకేం కనిపించింది? దర్శనాలు అంటే ఆసమస్వయమే కాదు.
ఎన్ని వేద్దాం రైస్?
ఎర్రని గుర్రాలు, చుక్కలు చుక్కల గుర్రాలు, మరి జీవంగల దేవుడు
అవునా అడుగుతారా?
మూడు వేద్దామా?
లోకములో ఎవరైతే ఏం చేస్తున్నారో, ప్రార్థన చేస్తున్నారా లేకపోతే ప్రార్థన లేకున్నారా, ఎవరు ఎలా ఉన్నారో తెలుసుకోవడం కోసమో దేవుడట పంపించాడు.
మూడు మూడు అడిగినా మూడు మూడు అడిగినా ఆపితే పోతుంది. మూడు వేస్తాం
దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
రైసు.
నా ఏలిన వాడు ఇవి ఏమని అడగగా నాతో మాట్లాడిన దూత ఇవి, నేనేమైనాను తెలుసుకో చేయుటకు. అప్పుడు గోజుల చెట్టులోనూ నిలవబడిన వాడు అవి లోకమంతను తిరుగులాడుచున్న యెహోవా పంపిన గుర్రములని చెప్పెను. అవట నిర్మలంగా ఉన్నాయా? మరి ఎలా ఉన్నారు ప్రజలని? ఆయన పంపించిన ఒక దూతలట. వారు ఎలా తిరుగులాడుచున్నారు? ఎలా ఉన్నది అంటే లోకమంతా నిర్మూలంగా ఉందన్నారట. అందుకే ఇక్కడ అంటున్నారు చూడండి, అవి గోచి చెట్ల మధ్య నివసించిన యెహోవా దూత చూచి, మేము లోకమంతా తిరిగిలాడి వచ్చిన ఉన్నాం, ఇదిగో లోకమందు శాంతము కలిగి నిర్మలంగా ఉన్నవని చెప్పెను. అందుకు యెహోవా దూత, సైన్యం అధిపతగు యెహోవా, డెబ్బై సంవత్సరముల నుండి నీవు యెరూషలేము మీద, యూదాపట్నం మీద ఆ
దూత సైన్యములధిపతియగు యెహోవా, డెబ్బది సంవత్సరముల నుండి యెరూషలేము మీద యూదా పట్టణము మీద ఆవహించి ఉన్నావే, ఇక ఎన్నాళ్ళు కనికరించకుందువు అని మనవి చేయగా, యెహోవా నాతో మాట్లాడిన దూత ఆదరణ అయిన మధుర వచనముతో ఉత్తరమిచ్చెను.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ హల్లెలూయా. లోకమంతా బయలు వెళ్ళి ఎప్పుడు నిర్మూలంగా ఉందంటే ఎప్పుడు దేవుడు నమ్ముతున్నారో లేదో తెలియదు.
దేవుడి కోపం రగులుకొని ఉంది, కానీ ఈయనకి ఎప్పుడు కూడా దేవుడు తిరగాలని ఆలోచన లేదు. తినము త్రాగము సుఖించమన్నట్లు ఉన్నారు. దేవుడు అంటున్నాడు, ఎన్నాళ్ళన్నా ఇలా తిరుగుతూ ఉంటారు, ఎన్నాళ్ళు ఎలా ఉంటారు ఇంకా? మరి ఏది ఏ విధంగా వచ్చినా ఏది తెలియపరిచేది లేదు. కానీ అందుకే దేవుడు దూత చెప్తున్న మాట ఇది, నాతో క్లాసులో నీవు ప్రకటన చేయించవలసింది ఏమనగా, సైన్యాధిపతికి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నేను యెరూషలేము నివాసులతోను సీయోను నివాసులతోను అది ఆదిశక్తి కలిగి ఉన్న నిర్మలముగా ఉన్న అన్యజనుల మీద నేను బహువుగా కోపించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అక్కడ ప్రార్థనలు లేవు, దేవుని కనపరిచేవారు లేరు. అక్కడ ఉగ్రత కనపడుతుంది, నిర్మూలంగా కనపడుతుంది. నాకు కోపమే వస్తుంది అంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలును విడిపించిన దేవుడు ప్రియులారా, మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనే చెప్తున్నాడు, నిర్మూలంగా ఉంది కాబట్టి అక్కడ ఏం కనిపించిందంటే అక్కడ ఆయన ఉగ్రత, ఆయన కోపం కనబడుచుంది. కోపపడుచున్న ఆ యొక్క దూత చెప్పుచున్న ఈ జక్కయ్యకి మాట్లాడుచున్నప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నాడు? నిర్మూలంగా ఉన్న అన్ని జనుల మీద నేను బహుగా కోపించాను. ఏమనగా నేను కోపించిన కోపమేనగా కీడు చేయాలని తాత్పరములతో వారు సాహుకారులై, కాబట్టి యెహోవా సెలవిస్తుంది ఏమనగా, ఆ వాంఛము గల వాడైన నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును, యెరూషలేము మీద శిల్పకారులు నూను సాగురు, ఇదే సైన్యాధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. అక్కడ ఏమి లేదు, యెరూషలేములో ఏమి లేదంట, మందిరము లేదు. ఆ మాట ఎవరికి చెప్పాడు దేవుడు? ఆలకించరా? జక్కయ్యకి చెప్పాడు. ఈ జక్కయ్య దేవుని ప్రజల గురించి ఆ దూత ప్రత్యేకమైనది చూపించిన దాన్ని బట్టి దేవుడట ఎక్కడైతే ఆయన కోపం రగులుకుంటుందో అది మళ్ళా ఏమైపోతుందో భయము చేత దేవుడే అక్కడ ఏం కట్టించమన్నాడు? మందిరం. మందిరంకి ఏం సాధించం? అందరు ప్రజలు నా యొద్దకి వస్తారు, వారు మొరపెడతారు, వారిని నిర్మూలన చేస్తారు, వారి నా కోపం చల్లార్చుకుంటారు, అక్కడ వారు దీవించబడతారు. అందుకే ఇక్కడ ఏమన్నాడు ప్రియులారా, అక్కడ నాకు ఒక మందిరమును కట్టమను.
ఎవరికి చెప్పాడని మనం చూస్తే జక్కయ్యకి చెప్పినట్లు చూస్తున్నాం. ఆ శిల్పకారులు నూలు సాగందులు ఇది సైన్యాధిపతి యెహోవాకు నీవు బలి ఇంతకును ప్రకటన చేయవలసిందేమనగా, ఇంకా నా పట్టణము భాగ్యముతోను మరి ఎక్కువగా నింపబడును.
ఇదే ప్రకటన చేయవలసిన ఇంకా నా పట్టణములను భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును నింపబడును. ఇంకా యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను ఊరుకొనును.
ఇంకా యెహోవా సీమోను ఓదార్చును, యెరూషలేము ఇంకను కోరుకొనును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను కట్టాలి మందిరం, నేను కట్టాలంటే కడతారా? కట్టలేరు ప్రియులారా. నేను కడతాను నేను కడతానంటే కట్టలేరు. దేవుడు ఏర్పాటు చదివితేనే కడతారు, దేవుడు కట్టమంటేనే కడతారు. ఆ స్థలంలో కట్టేద్దామా? ఈ స్థలంలో కట్టలేరు. ఎందుకంటే అక్కడ ఏర్పాటు కాదు. ఏర్పాటు ఎక్కడో దేవుడే చెప్తాడు. ఫలానా ప్లేస్ లో నా మందిరము కట్టండి. యెరూషలేములో చెప్పడా లేదా? యెరూషలేములో నాకు మందిరము కట్టమను చెప్పాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే పద్దెనిమిదవ వచనము, అప్పుడు నేను తేరి చూడగా ఆ ఇవి ఏమిటని నాతో మాట్లాడుచున్న దూతను అడగగా, అతడివి యూదావారి ఇశ్రాయేలు వారు యెరూషలేములో నివాసం చేయగో చేయగోరిన కొమ్ములను యెహోవా నలుగురు కంసాలను నాకు కనపరచగా వీరేమి చేయుచున్నారని నేను అడగగందున ఆయన ఎవడను ఆ ఆ
అప్పుడు నేను నాలుగు కొమ్ములు కనబడింది. ఇవి ఏమిటని నాతో ఇవి ఏమిటని మాట్లాడుతున్న దూతను అడగగా అతడు, ఇవి యూదావారి ఇశ్రాయేలు వారి యెరూషలేములో నివాసము చేయగోరిన చేయగోరిన కొమ్ములని యెహోవా నలుగురు కంసాలను నాకు కనపరచగా, వీరేమి చేయగోరుతున్నారని నేను అడిగినందుకు ఆయన ఎవడును తల ఎత్తకుండా యూదావారిని చెదరగొట్టిన కొమ్ములు ఇవే.
ఆ చూడండి, అవి ఏ కొమ్ములట? కదలగొట్టిన కొమ్ములు. వెళ్ళి ఇప్పుడు నాలుగు దిక్కులు, ఈ నెల కంసాలు అన్నారు కదా, నాలుగు దిక్కులు నలుగురు పరిశుద్ధులైన వారు వెళ్ళి వీరే వారి హృదయములను ప్రేరేపిస్తున్నారు. శోధనలో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, చింతపడుచున్న వారిని, వ్యాధిగ్రస్తులైన వారిని, వారందరిని చూచి వారందరూ ఎక్కడికి రావాలని ప్రేరేపిస్తున్నారట? మందిరానికి రావాలని ప్రేరేపిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. నువ్వెళ్ళి చెప్తే అలా కాదు, నువ్వెళ్ళి అలా కాదు, నువ్వు ఎంతగా చెప్పినా నీకంటే ముందు దేవుడు ఎవరిని పంపాడు? తన దూతలను పంపాడు. వారు ఏం చేస్తున్నారంటే జనాంగములను కదిలింపబడి చేస్తున్నారు. అయ్యో, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాము, వైద్యం ఎంతో చేయించుకున్నాం, ఇంత ధనం ఉంది, ఇంత దార పోస్తున్నాం, డాక్టర్లకు ఇస్తున్నాం, మా ప్రాణాలకే నెమ్మది లేదు.
ఎక్కడికి పోదాం అంటే ఏం చేయాలో తెలియటం లేదు. నిన్న ఒక పాస్టర్ గారు ఒక మాట చెప్పారు, రావు కదా దేవుడు ఉన్నాడు, లేడు అనుకున్నాను, నిజంగా దేవుడు ఉన్నాడు అనుకున్నాను. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. దేవుడు చేయదగిన వాడు. ఒక్క అడుగు లేట్ అవుద్దేమో కానీ నీకు చేయలేని వాడు కాదు. ఆ సాక్ష్యం చెప్పి అందరూ నవ్వారు. ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉన్నారు కదా. ఎవరైనా ఎవరి మీద అనుకోవాలా ఇప్పుడు చెప్పండి? మరి ఆయన ఎవరి మీద అనుకున్నాడు? పాస్టర్. పాస్టర్లు నాకు ఆ పాస్టర్ పన్నెండు మంది పాస్టర్లు చెప్పాడండి. పన్నెండు మంది పాస్టర్లు నాకు ప్రార్థన చేస్తే, వాళ్ళు ప్రార్థన చేస్తే నాకు చక్కగా ఆపరేషన్ అయిపోతుంది, నేను వేసి శుభ్రం తిరుగుతా అనుకున్నాడు. అంటే ఆయన నమ్మకం గొప్పది. దేవుడు అంటే నమ్మకాన్ని కొంచెం మరి అవసరమైన వారు కొంచెం ఎడం చేశారు, తనకు నచ్చిన వారిని దేవుడు తీసుకొచ్చాడు. అప్పుడు దాకా ఈయన మనసు ఆగిందా? ఆగలేదు. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. జెకర్యా అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ అంటా ఉంటారు, యెహోవా నలుగురిని కంసాలు నాకును కనపరిచాడు. వీళ్ళెవరు? నాలుగు వైపులు నాలుగు దిక్కులు వెళ్ళిన వారే. నాలుగు దిక్కులు వెళ్ళి ఏం చేస్తున్నారు తెలుసా? కదిలింపజేస్తున్నారు. ఎవరైతే బలహీనంగా ఉన్నారు, ఎవరైతే షాదులు, ఎవరైతే రుణాలతో ఉన్నారు, ఎవరైతే చాలా మంది రకరకాలు బాధలతో ఉన్న వాళ్ళు ఉంటారు. మరి ఆ బాధ నుండి విడిపించడానికి వారి హృదయాన్ని ప్రేరేపణ చేయాలి. ఎక్కడికి వెళ్ళాలని? మందిరానికి వెళ్ళాలని. మందిరానికి వెళ్తే దేవుడు బాగు చేస్తాడు. మందిరానికి వెళ్ళాలని. అందుకే ఇక్కడ చెప్తున్నారు చూడండి, దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఆ.